పులివెందుల ఫలితాలు వచ్చేసాయి. ఆ తర్వాత జరిగిన పరిణామాలు, రాజకీయ ఆరోపణలు, ప్రత్యారోపణలు చూసాం. అసలు పులివెందుల ఫలితం ఎలాంటి సంకేతాలను సూచిస్తుంది అనుకుంటున్నారు సార్ మీరు?
ఖచ్చితంగా ఇది జగన్మోహన్ రెడ్డి గారికి ఇబ్బందికరమైన పరిస్థితి. ఎందుకంటే ఆ ట్రెండ్ గిన అలాగే కంటిన్యూ అయితే మరి రాబోయే మున్సిపల్ ఎన్నికల్లో కూడా, అంటే పులివెందుల మున్సిపల్ ఎన్నికల్లో కూడా ఇబ్బందికర పరిస్థితి వస్తుంది. కాబట్టి ఇక్కడ ఏంటంటే జెడ్పీసీ ఎన్నిక ఏదో ఐదు గ్రామ పంచాయతీలు, పదహైదు పోలింగ్ కేంద్రాలు, పదివేల ఓట్లు, దాన్ని బేస్ చేసుకుని రేపు పొద్దున ఏదైనా పెద్ద అంటే మున్సిపల్ కార్పొరేషన్, మున్సిపాలిటీ ఎన్నికలు, అసెంబ్లీ ఎన్నికలు వచ్చినప్పుడు పోల్చడానికి అవకాశం ఉండదు. కానీ ఇక్కడ నేర్చుకోవాల్సింది అయితే ఉంది, రియలైజ్ కావాలి ఎప్పుడైనా ప్రజల్లో. అంటే ఫస్ట్ టైం కాదు ఇది, రాజశేఖర రెడ్డి టైంలో కూడా ఎంత వ్యతిరేకత ఉన్నిందో నైన్టీన్ నైన్టీ ఫైవ్లో పార్లమెంట్ ఎన్నికల్లో కేవలం ఆయన నాలుగు వేల చిల్లర ఓట్లతో గెలిచాడు పార్లమెంట్ మెంబర్. యాక్చువల్గా లక్ష రెండు లక్షలతో ఎప్పుడు గెలిచేవాడు. సో ఇప్పుడు ఈయన రిలీజ్ కావాలి, అవుతాడో కాదో మనకు తెలియదు. ఎందుకంటే ఆయన ఎప్పుడు ఆలోచన విధానం ఎలా ఉంటుందో ఎవరికి తెలియదు. బయలు కప్పలాగా ఉన్నాడు, ఎవరో చెప్పింది విని దాన్ని ఫాలో అవుతుంటాడు, ఎప్పుడు కూడా క్రాస్ చెక్ చేసుకోడు. అందువలన రియలైజ్ అవుతాడో కాదో నేను చెప్పలేను. కానీ ఓటర్స్లో మాత్రం ఖచ్చితంగా వ్యతిరేకత వచ్చింది అన్నది ఈ ఎన్నికల్లో తెలుస్తుంది. కావచ్చు, ఐదు గ్రామాల్లో కావచ్చు, పది మున్సిపల్.
కానీ కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఒప్పుకోవట్లేదు కదా సార్, అది ఓటర్స్ ని రానివ్వలేదు పోలింగ్ బూత్లకి అని అంటున్నారు.
వాళ్ళు లాజిక్ వాళ్ళు లాజిక్ ఏం చెప్తున్నారంటే, అసలు మనము మమ్మల్ని ఓట్లే వేయించుకోలే వేయించుకో ఓట్లే మా ఓటర్లు వచ్చి వేయలేదు, రిగ్గింగ్ చేసుకున్నారు కంప్లీట్గా. రిగ్గింగ్ చేసుకున్నప్పుడు ఏమవుతుంది అంటే ఎయిటీ ఫైవ్ నైంటీ పర్సెంట్ పోలేనప్పుడు అందులో ఒకే పార్టీకి ఓట్లు పడితే అది రిగ్గింగ్ అని రేపొద్దున ఏదైనా కోర్టు ద్వారా ఎంక్వైరీ జరిగినప్పుడు ప్రూవ్ అవుతుంది. కాబట్టి ఏం చేస్తారంటే ఒక టూ పర్సెంట్ త్రీ పర్సెంట్ ఓట్లు వేస్తారు ప్రతి ప్రతిపక్ష పార్టీకి. అలా వేశారు. ఆ ఓట్లు కూడా మావి కాదు, తెలుగుదేశం ఓట్లు అని చెప్తున్నారు ఇప్పుడు.
అవును,
అంటే ఒక రకంగా లాజిక్ కరెక్టే. ఎందుకంటే రిగ్గింగ్ చేసేటప్పుడు నేను చాలా ఎన్నికలు చూశాను కదా, ఖచ్చితంగా ఒక ఫైవ్ పర్సెంట్ టెన్ పర్సెంట్ వేరే వాళ్ళ పార్టీ ఓట్లు దాంట్లో వేస్తారు. వేస్తే ఏమైపోతుందంటే కౌంటింగ్లో రేపు కోర్టులో కేసు వేసినా కూడా వేరే వేరే పార్టీ కూడా వచ్చాయి కదా ఆ బూత్లో అని చెప్ చెప్పడానికి ఆర్గ్యుమెంట్ పనికొస్తుంది. లేకపోతే ఏమైపోతుంది, మొత్తం పడిన ఓట్లని ఒకే పార్టీకి పడితే ఖచ్చితంగా రిగ్గింగ్ అంటారు కదా దాన్ని. అలా చేస్తారు. అలా చేసి కూడా ఉండొచ్చు, దాంట్లో ఏమి సందేహించాల్సిన పని లేదు కొన్ని చోట్ల.
కాదు, ఇప్పుడు ఇప్పుడు వాళ్ళు వాళ్ళు ఏంటి ఎలక్షన్ రిజల్ట్ ని జీర్ణించుకోలేక అలా చేస్తున్నారా కామెంట్స్, లేదంటే రియాలిటీ ఉందంటారా గ్రౌండ్ లెవెల్లో?
కానీ నేను గమనించింది అంటే గ్రౌండ్లో రియాలిటీ పూర్తిగా లేవు. రియాలిటీ అన్నది అలా వేయడానికి అవకాశం ఉంది. ఎందుకంటే అక్కడ ఆ జిల్లా కడప జిల్లాలో అలా అలవాటు, రిగ్గింగ్ జరిగినప్పుడు వేరే పార్టీకి ఓట్లు వేయడం అవి వేస్తారు, ఒక two percent three percent five percent వేస్తారు. అది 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 వాళ్ళు అలా అలవాటయ్యి ఆ లాజిక్ని ఇప్పుడు చెప్తున్నారు. కానీ ఇక్కడ లాజిక్ ఏం లేదు, వెరీ క్లియర్గా వ్యతిరేకత ఉంది. ఎందుకంటే నేను అన్ని ఎన్నికలు బాగా గమనించి ఎక్కడ రిగ్గింగ్ చేసుకోగలుగుతారు, ఎక్కడ చేసుకోలేరు, ఎక్కడ ఛాన్సెస్ ఉన్నాయి ఈ నాయకుడికి. ఇప్పుడు ఒక్కొక్కరికి ఒక బెల్ట్ ఉంటుంది, ఆ బెల్ట్లోనే రిగ్గింగ్ చేసుకోగలుగుతారు, పార్లమెంట్ కానీ అసెంబ్లీలో కానీ, అటు తెలుగుదేశం కానీ ఇటు కాంగ్రెస్ కానీ. ఒకప్పుడు అవన్నీ తీసేసి ఆ రిగ్గింగ్ను కూడా క్యాల్కులేట్ చేసుకొని ఇది గెలుస్తారు ఇది గెలవరు అని నేను అంచనా వేసి చెప్పేవాడిని. అంటే వార్తలు రాసేవాడిని, ఎవరు ఎవరిని అడిగినా కూడా మీరు ఓడిపోతారో గెలుస్తారో చెప్పేవాడిని. ఈ లెక్కన ఒక ఇరవై పర్సెంట్ మాత్రము ఖచ్చితంగా పులివెందుల ఓటర్లు ఓటు వేశారు అని నేనైతే చెప్పగలుగుతా. ఇక్కడ ఎనభై ఐదు పర్సెంట్ డెబ్బై ఐదు పర్సెంట్ పోలింగ్లో ఇరవై పర్సెంట్ ఖచ్చితంగా పులివెందుల ఓటర్లు పోయి ఓటేశారు. అంటే ఏమి, ఇరవై పర్సెంట్లో ఎన్ని ఓట్లు రావాలి? పదివేలకు రెండు వేల ఓట్లు రావాలి. ఎవరికి? వైఎస్ఆర్సీపీ. ఆ ఆరు వందల ఓట్లు వచ్చాయి అంటే మీరు అరవై శాతం మీ మీద నెగిటివ్ ఉన్నట్టే కదా అక్కడ, దాని ప్రకారం తీసుకున్నాం. అరవై శాతం నెగిటివ్ అంటే చిన్న విషయమా? ఆ ట్రెండ్ అలాగే ఉంటుంది, అంటే నియోజకవర్గము అదే పరిస్థితి ఉంటుంది రేపు. ఖచ్చితంగా ఆయన ఓటమి అంచులోనే ఉంటాడు రేపు అసెంబ్లీకి పోటీకి వెళ్తే. ఎప్పుడు ఈ యొక్క తెలుగుదేశం పార్టీ వాళ్ళు గట్టిగా నిలబడగలిగితే. ఎందుకు ఆ మాట అంటానంటే ప్రతిసారి కాంప్రమైజ్ అవుతారు. ఇప్పుడు సతీష్ రెడ్డి మూడు సార్లు పోటీ చేశాడు, ప్రతిసారి కాంప్రమైజ్ అయ్యాడు రాజశేఖర రెడ్డితో, నో డౌట్. డబ్బులు, డబ్బు మహిమ పనిచేసింది. తర్వాత తెలుసుకున్నాడు జన చంద్రబాబు నాయుడు గారు ఆలస్యంగా, అరే ఆయన ఆయన ఏందో మతలబు ఉందని తెలుసుకొని ఆ అతను చివాట్లు పెట్టితే అతను వెళ్ళిపోయి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి దగ్గర పంచం చేరాడు. తొడలు కొట్టిన వ్యక్తి రాజశేఖర రెడ్డి మీద, ఆ కుటుంబం మీద బండబూతులు తిట్టినటువంటి వ్యక్తి ఇవాళ ఎలా వెళ్తాడు వైఎస్ఆర్సీపీ దగ్గరికి అంటే అది కూడా డబ్బు మహిమే. ఎందుకంటే రాజకీయాల్లో తను అంటే తన ఫ్రెండ్స్కు చెప్పిన మాటలు ఏంటంటే, అప్పులు పాలయ్యాను, నాకు చంద్రబాబు నాయుడు ఏం సాయం చేయలేకపోయిండు, అది ఇది అని చెప్పి ఏవే తప్పులు ఉన్నాయని చెప్పి బహుశా జగన్మోహన్ రెడ్డి గారు అప్పులు తీర్చుంటాడు అని నేను అనుకుంటున్నా, ఇంకా లాయల్టీగా ఉంటున్నాడు, అలా మాట్లాడుతున్నాడు. ఇప్పుడు చాలా చాలా పరుషంగా మాట్లాడుతున్నాడు. ఏం ఎందుకు పరుషం మీకు?
ఇంకొక ఇంకో లాజిక్ పాయింట్ ఏంటంటే సార్, రోజా గారి, అంబటి రాంబాబు గాని వీళ్ళంటే ఏం మాట్లాడుతున్నారంటే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు అనేది డిజాస్టర్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి. అప్పుడు అరవై రెండు పర్సెంట్ వచ్చింది అక్కడ పులివెందుల్లో, ఇప్పుడు ఎనిమిది పర్సెంట్ రావడం ఏంటి అని అంటారు.
అది నియోజకవర్గం కదా, ఇది ఓన్లీ
పులివెందుల పులివెందుల లిమిట్లో కూడా చెప్తున్నారు. నియోజకవర్గ పులివెందుల చెప్పి నియోజకవర్గం చెప్పి పులివెందుల లిమిట్స్ లో అరవై రెండు శాతం వచ్చింది అంటారు వాళ్ళు రెండు వేల ఇరవై నాలుగులో.
పులివెందుల లిమిట్స్ అంటే పులివెందుల మండలము లేదా Pulivendula town, rural urban, rural urban rural urban అంటే ఇప్పుడు మీకు ఒక ఉదాహరణ చెప్తా. ఇందాక చెప్పా కదా రాజశేఖర్ రెడ్డి కేవలం నాలుగు వేల ఓట్ల తేడాతో గెలిచాడు అని. ఆ ఎన్నికల్లో ఉమేష్ చంద్ర అప్పుడు ఎస్పీ జిల్లాకు, ఆయన ఏం చేశాడు, నాతో ఛాలెంజ్ చేశాడు. ఈసారి ఈ ఎన్నికల్లో నేను రిగ్గింగ్ అలవే చేయను, ఎక్కడ కూడా తెలుగుదేశం వాళ్ళు వేసుకోవడానికి లేదు, కాంగ్రెస్ వాళ్ళు వేసుకోవడానికి లేదు, షాడో పార్టీలు పెట్టేస్తా, not allowed, చూద్దాం ప్రజాస్వామ్యం కల్పిద్దాము, పులివెందుల్లో ఎన్ని ఓట్లు వస్తాయి చూద్దామంటే నీ వల్ల కాదు నాయన, పులివెందుల నియోజకవర్గంలో ఆటుకోరు తేరిన వాళ్ళు ఉంటారు అక్కడ, పోలీసు వాళ్ళు కూడా సరెండర్ అయిపోతారు అక్కడ, నువ్వు అనుకుంటున్నావు అంటే లేదు లేదు చూడండి నాతో ఛాలెంజ్ చేశాడు. ఛాలెంజ్ చేశాడు, షాడో పెట్టాడు, అంతా చేశాడు. తర్వాత పులివెందుల టౌన్లో మంచిగా పోలీస్ బందోబస్తు బాగా దండోరు వేశారు, ఓట్లకు రమ్మని చెప్పారు, అందరినీ కోరారు. మళ్ళీ నేను తాతో ఛాలెంజ్ చేశాడు కాబట్టి పోలింగ్ రోజు రా నువ్వు కూడా పోదామని కడప నుంచి కారులో కూర్చోబెట్టుకొని పులివెందులో పోయినాం ఇద్దరం, పోలింగ్ కేంద్రాలు పోయినాం. దీని దగ్గర బ్రహ్మాండంగా ఓటర్స్ బయటకు వచ్చారు, ఓట్లు వేస్తున్నారు. అడుగు నేను ఒక్కొక్కరు అడుగుతున్నా, ఎంతకాలం అయింది మీరు ఓట్లు వేయకంటే, ఇరవై సంవత్సరాలు పదహైదు సంవత్సరాల ఆ భయం మాకు, ఈసారి ఫస్ట్ టైం వచ్చి ఓట్లు వేస్తున్నాము చాలా మంది చెప్పారు. రియల్లీ అప్రిషియేటెడ్, ధైర్యంగా బయటకు వచ్చారు. ఎవరిని చూసి? ఉమేష్ చంద్రని చూసి ఓటేస్తున్నారు లోపల. తర్వాత అక్కడ ఉండంగానే ఒక జీపులో తెలుగుదేశం వాళ్ళు వచ్చారు ఇద్దరు, దండం పెట్టారు ఆయనకు. నేను పక్కనే ఉన్నా, సార్ పలానా అది నాకు విలేజ్ గుర్తులేదు, పులివెందుల దగ్గరే, మమ్మల్ని ఊర్లోకి రానిలేదు సార్, ఇది నేను ఈయన ఏజెంటు, అలౌ చేయడం లేదు, తాటి చెట్టు నరికి రోడ్డుకు అడ్డం పెట్టారు, మట్టి రోడ్డు ఉంటుంది, ఈ పక్క పొలాలు ఈ పక్క పొలాలు నీళ్లు ఉంటాయి, ఇంకా వెహికల్ పోదు, నడిచిపోతే ఆ పక్క ఒక వంద మంది దాకా ఇతరులకి రాండి మీ మీ సంగతి తెలుస్తామంటుంటే ఎనికి భయపడి ఎనికి వచ్చేసాం సార్ అంట. అంటే అప్పుడు పదకొండున్నర అంత టైం. నా దిక్కు చూశాడు, నేను ఇప్పుడు చెప్పు అన్నా అంటే లేదు పోదాం పదా అన్నాడు. ఆ ఊరికే పోదాం పదా అన్నాడు అని మా వాళ్ళ జీపు మేము ఇంకో పోలీసు వాళ్ళు ఇంకో జీపు అందరం కలిసిపోయాం. తాటి చెట్టు అడ్డం ఉంది, పోలీసు వాళ్ళందరూ రింగ్ తీసి పక్కన పెట్టి లోపలికి పోయాము. అది చిన్న స్కూల్లో పోలింగ్ బూత్, లోపలికి పోతే ఒకే ఏజెంట్ ఉన్నాడు. ఏ పార్టీ అంటే కాంగ్రెస్ అన్నాడు, తెలుగుదేశం అంటే రాలేదు సార్ అన్నాడు వాడు. ఇది ఏజెంట్ ఇక్కడే ఉన్నాడు సార్, ఏ కూర్చో అన్నాడు, కూర్చున్నాడు తెలుగుదేశం ఏజెంట్.
అక్కడ పోయి పోలింగ్ ఎట్లా జరుగుతుంది, ఓటర్లే లేరు, పోలింగ్ ఎట్లా జరుగుతుంది అన్నాడు ఆయన. సార్ థర్టీ పర్సెంట్ అయింది సార్ ఇప్పటికీ అన్నాడు. అంతేనా అంటే అవును సార్, పొద్దున్న చేశారు, పొలాలు పోయారు, ఓటర్స్ లేరంటే ఈవినింగ్ వచ్చి ఓట్లు వేస్తారు సార్. ఆయన అర్థం కాక మళ్ళీ ఈవినింగ్ కూడా వస్తారా ఇక్కడ అనుకుంటూ బయటికి పోయాడు. నేను అతన్ని పిలు పిఓని, అయ్యా బాబు ఆ బ్యాలెట్ పేపర్ పైన పెట్టు, నేను చూస్తా ఎంత పోలింగ్ పర్సెంట్ జరిగింది నువ్వు చెప్తున్నావు అంటే పెట్టువాడిని. అంటే వాడు పెట్టడంలో ముందు పెట్టుపోయినా అంటే నేను కూడా పోలీస్ ఆఫీసర్ అనుకుని పైన పెట్టాడు. పైన పెడితే అన్ని చూస్తే ఏంటి మొత్తం అన్ని ఖాళీ
<laughs> ఓకే.
ఖాళీ ఖాళీ అయిపోతే నిజంగా నిజం చెప్పు నువ్వు అన్నా. అంటే ఊరికే రాసుకుంటాం సార్ అట్లా టైం ప్రకారం థర్టీ పర్సెంట్ అని నైటే వేసేసిన సార్ ఇక్కడ మొత్తం ఓట్లు తొంభై పర్సెంట్ నైటే వేసేసారు. రాత్రి కూర్చొని రాత్రి అంతా వేసేసారు. మళ్ళీ బయటికి పోయి ఉమేష్ ఇట్లా అని చెప్పి ఇప్పుడు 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 అడుగు చూద్దాం అన్న అడిగాడు. మళ్ళీ నాకు చెప్పి వాడు ఇంకా నాకు చెప్పినాక ఆయన చెప్పలేక ఉన్న విషయం చెప్పాడు. చెప్తాడు వాడిని ఏజెంట్ని పట్టుకొని వాడిని లాఠీ తీసుకొని కొట్టిండు. కొడితే నేను పోయి చేయి లాఠీ పట్టుకున్నా, తప్పిది ఆ అమాయకుడు ఆయన చేస్తాడు, నువ్వు ఆయన కొడతావు ఎందుకు, ఇక్కడ సిస్టమ్ ఇలాగే ఉంటుంది ఉమేష్ చంద్ర గారు, అలా ఎవరు ఏం చేయలేని పరిస్థితి. మనం ఇక్కడ ఒక ఊరికి వచ్చాము, ఎన్ని ఊళ్ళలో అట్లా జరిగి ఉంటారో అని అని చెప్పి వచ్చేసాము, అక్కడి నుంచి వచ్చేసాము.
ఓకే.
అయితే పులివెందుల టౌన్ లో చెప్పాలి, ఎందుకంటే ఈ ఉదాహరణ పులివెందుల టౌన్ లో ఓట్లు వేశారు కదా, షేక్ అయినాడు రాజశేఖర రెడ్డి. అక్కడ పోలైన టౌన్ లో పోలైన ఓట్లలో for the first time sixty percent Telugu Desam ఓట్లు వచ్చాయి.
ఓ
సిక్స్టీ పర్సెంట్ టౌన్ లో అంటే ఎంత వ్యతిరేకత ఉంది. అదే చెప్తున్నా ఇప్పుడు కూడా మీకు. ఈ లెక్క ప్రకారం ఏంటంటే సిక్స్టీ పర్సెంట్ వ్యతిరేకత ఖచ్చితంగా ఉంది అక్కడ, నో డౌట్.
ఓకే.
ఎందుకు ఉంది అంటే మూడు రెండు మూడు కారణాలు ఉన్నాయి. ఏంటంటే తను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎవరి దగ్గరికి రానిలే, పులివెందులకు పోయినా కూడా ఏ ప్రజలను కలుసుకోలే, చిన్న నాయకులను కలుసుకోలే, డేరాలు అడ్డం కట్టుకొని వెళ్ళిపోతూ వచ్చాడు. ఐదు సంవత్సరాలు ఎవరితో ఒక్క విలేజ్ పోలేదు, ఒక గ్రామస్తులను కలవలేదు. అలాగే హార్డ్ కోర్ ఇరవై రెండు ఇరవై నాలుగు ఇరవై ఐదు మంది రిగ్గింగ్ చేసే కెపాసిటీ, దౌర్జన్యాలు చేసే కెపాసిటీ ఉన్నటువంటి నాయకులు ఊరు వదిలి పదిలిపోయారు. ఆ రోజు పోలింగ్ రోజు లేరు, ఆయన మనుషులు ఒక్కడు లేడు. అంటే నమ్మకం పోయింది వాళ్ళకు, కేసులు పెడతారేమో, లోపలేస్తారేమో, ఏం జరుగుతుందో ఏమో, గొడవలు జరిగితే మర్డర్ కేసులు కూడా పెడతారేమో అని భయపడిపోయి ఈయన మనల్ని ఏం చేసుకోలేడు, మనల్ని రక్షించలేడు ఈయన అని చెప్పి బెంగళూరుకు, చెన్నైకి, హైదరాబాద్కు వచ్చి ఎలిబీలు సృష్టించుకున్నారు.
ఓకే.
అంటే మేము ఈ ఊర్లో ఉన్నాము, హాస్పిటల్లో ఉన్నాము, దో హోటల్లో ఉన్నాము అని ఎవిడెన్స్లు మళ్ళీ కేసులు పెడతారని సృష్టించుకొని కూర్చున్నారు.
ఓకే.
సో ఎవరు పనిచేసే వాళ్ళు ఉన్నారు అక్కడ? ఓకే అవినాష్ రెడ్డి, ఆయన కాబట్టి పోలీసులు నలుగురు మనుషులు తప్ప ఎవరన్నా కనపడ్డారా మనకు? ఎవరు కనపడలే. అంతకుముందు మూడు రోజుల క్రితం ఏమైంది, రాము అనేటువంటి రామలింగారెడ్డి అనే వ్యక్తి ఒక పెద్ద కాంట్రాక్టరు, నమ్మకమైన వ్యక్తి జగన్మోహన్ రెడ్డికి. తర్వాత తను కూడా దౌర్జన్యకారుడే, పోయి దౌర్జన్యాలు చేస్తాడు. అతను చావుకొట్టారు. చావుకొట్టేసరికి అతను హాస్పిటల్ కూర్చొని ఇది నాకెందుకు వచ్చిన గొడవ అని బయటికి రాలే ఆయన.
ఓకే.
ఇక్కడ ఎవ్వరు పనిచేసే వాళ్ళు లేరు. జనానికి కూడా అర్థమైంది, మనం పోయి ఓట్లు వేసుకో వేస్తే కనుక ఎవరు ఇక్కడ మనల్ని ఏమయ్యా నువ్వు పోలింగ్ కేంద్రాన్ని ఇప్పుడు ఈ వీధి వాళ్ళందరూ మనకు వ్యతిరేకత ఉన్నారంటే ఆ వీధి లేకపోయి అందరిని బెదిరిస్తారు, మీరు ఓటింగ్ పోకూడదు ఇక్కడ, మీరు ఇక్కడే ఉండండి తిడతారు. పోరు అప్పుడు. ఇంకా మీరు నమ్మరు, విలేజ్ లో దండోర కొడతారు, ఎవరు పోలింగ్ కేంద్రాలకు రాకూడదని రాంటిని కొడతారు, కానీ రాకూడదని దండోరలు వేస్తారు అక్కడ పులివెందుల్లో.
ఓ ఓకే. సో అంటే అంటే.
ఎవరు ఎవరు పోరు, దండోర కొడతారు ఇంకా.